సామి మిమ్మేలుగాత ఏడు కొండల సామి ఈ అహోబిల నారసింహస్వామి మిమ్మేలుగాత ఆయురారోగ్య భోగ భాగ్యముల నిడుతా.
ధన్యోస్మి
ఏడు కొండల సామి మిమ్మేలుగాత ఆయురారోగ్య భోగ భాగ్యముల నిడుత. జయోస్తు కృష్ణరాయ.
ధన్యోస్మి ధన్యోస్మి. అందుకోండి బహుమానం కవీంద్ర.
మూర్తి కవీంద్ర, రాగమయమైన అనురాగమయమైన చక్కని ఆశీస్సులు కురిపించి ప్రభువుల వారిని ఎంతటి శ్రీలోలుడో నిరూపించినారు ఈ సభకు. చాలా సంతోషం.
ధన్యుడను మహామంత్రి, ధన్యుడు.
ఆ అందరికన్నా చిన్నవాడు, రాయల వారికి నచ్చినవాడు మా తెనాలి రామకృష్ణ కవీశ్వరుడు. మధుర వాక్సుధానిధి రామకృష్ణ సుధి, ఏది మీ మధుర వచ సుధా లహరితో రాయల వారిని అలరింపండి.
అవశ్యము మహామంత్రి. సాహితీ సమరాంగణ చక్రవర్తి, శత్రుజన సమవర్తి, మామను సంహరించి.
హతోస్మి ప్రభు ప్రభు ప్రభు. ఎవరైనను ఆశీర్వచనమును శ్రీతో ప్రారంభింతురు గాని సంహారముతో ప్రారంభింతురా ప్రభు? పారిషదులలో కవులున్నారు, అష్టదిగ్గజములు కవులు, తాము కవులు, తమ మహామంత్రులు కవులు. ఇందరికి ఎవరైనను సంహారముతో ఆశీర్వదించుచున్నారా ప్రభు?
మిత్రమా, పాదము నెత్తుచున్నాను, అడ్డము వచ్చుచున్నావు.
మాకేమీనూ అభ్యంతరము లేదు ప్రభు. ఒక్కొక్క పాదమును ఒక్కసారి మాత్రమే ఎత్తుడు.
పాదమనగా పద్యపాదము. మీరు నా రెండు పాదములు చూసి సరిపెట్టుకొందురేమో. ధర్మమునకు నాలుగు పాదములున్నట్లు నా తెలుగు పద్యానికి నాలుగు పాదాలు ఉన్నాయి.
అద్భుతం.
ఆ నాలుగు పాదములు ఎత్తే వరకు మీరు స్థిరంగా కూర్చోండి. కానీ ఒక విషయం ప్రభు, వారు స్త్రీకారంతో మొదలు పెట్టాలి పద్యం అన్నారు, స్త్రీతో మొదలు పెట్టారు. అప్పుడు నేనేమన్నా అన్నానా ప్రభు? ఇప్పుడు వారు సంహారం చూసి భయపడిపోతున్నారు. కానీ సంహారానికి భయపడిపోయేటువంటి జాతి తయారవ్వకూడదు మిత్రమా. ఎవరిని సంహరించాలో వాళ్ళని సంహరించాల్సిందే. అందుకే నా పద్యాన్ని సంహారంతో ప్రారంభించినాను. యాగరక్షణ కోసం విశ్వామిత్రుల వెంట అరణ్యానికి వెళ్ళిన శ్రీరామచంద్రమూర్తి తన అవతారములో మొట్టమొదటగా సంహరించింది తాటకను. ఆ తరువాత స్త్రీమూర్తి అహల్యను సంస్కరించినాడు. ఆ తరువాత స్త్రీమూర్తి సీతమ్మను స్వీకరించినాడు. ఆ ప్రయాణంలో ఆ స్వామి కలిసినటువంటి ముగ్గురు స్త్రీలలో ఒకరిని సంహరించి, ఒకరిని సంస్కరించి, ఒకరిని స్వీకరించినాడు. మన జీవితంలో కూడా తాటక తమోగుణ ప్రధాన, తమస్సుని సంహరించవలసిందే. అహల్య రజోగుణ ప్రధాన, ఆ రజోగుణాన్ని సంస్కరించుకోవాలి. సత్వగుణ ప్రదీప సీతమ్మ తల్లి, ఆ సీతమ్మను యథాతథంగా స్వీకరించినాడు. తమస్సును సంహరిస్తే తప్ప తరువాత ప్రయాణం ముందుకు సాగదు. కాబట్టి నా పద్యాన్ని సంహారంతో మొదలుపెట్టి తర్వాత ప్రయాణాన్ని సాగిస్తున్నాను. పద్యమును సావధానంగా ఆలకించండి. మామను సంహరించి ఒక మామకు గర్వమడంచి నింగి రే మామను రాజు చేసి ఒక మామ తనూజునకాత్మబంధువై మామకు కన్నులిచ్చి సుతు మన్మధునాలికి తానే మామయ్యై మామకు మామయ్యైన పరమాత్ముడు బ్రోచుట కృష్ణరాయనిన్. ఆ ఆ ప్రభు సంహారం. శ్రీకృష్ణ పరమాత్మ తన మామ అయినటువంటి కంసుడిని సంహరించి మరొక మామకు గర్వాన్ని అడచి, జాంబవంతుడి గర్వాన్ని అడచి అతని కుమార్తె జాంబవతిని భార్యగా స్వీకరించి నింగి రేమామను రాజు చేసి ఆకాశంలో పౌర్ణమి వేళ వెలుగుతున్నటువంటి చందమామను రాజా అని సంబోధించినటువంటి మొదటివాడు కృష్ణుడు. అతన్ని రాజుని చేసి ఒక మామ తనూజు నకాత్మ బంధువై పాండురాజు యొక్క కుమారుడు అర్జునునకు ప్రియ సఖుడయి మామకు కన్నులిచ్చి రాయబారము వేళ ధృతరాష్ట్రునకు నేత్రములిచ్చి తన విశ్వరూపాన్ని చూపించి మామకు కన్నులిచ్చి సుతు మన్మధుని ఆలికి తన కుమారుడైనటువంటి మన్మధుని యొక్క భార్య రతీదేవికి తానే మామయ్యై, తానే మామగారయ్యి కొడుకు భార్యకు తాను మామ అవడం పెద్ద గొప్ప కాదు. ఇంతవరకు పద్యం మీరందరూ ఎవరైనా చెప్తారు.
ఈ నాలుగో పాదంలోనే రామకృష్ణుని చమత్కారం ఉంది. మామకు మామయైన పరమాత్ముడు, ఆ శ్రీ మహావిష్ణువు మామగారికే మామయ్యట. ఎట్లా అంటే క్షీరసాగరములో ఉద్భవించిన లక్ష్మీదేవిని భార్యగా స్వీకరించి సముద్రుణ్ణి తనకు మామను చేసుకున్నాడు. చేసుకున్నాడా? ఆ హరి తన పాదమునందు ఉద్భవించిన గంగమ్మను సముద్రునికి భార్యగా పంపించి ఆ మామగారికి కుమార్తెనిచ్చి ఈయన మామ అయ్యాడు. మామకు మామయ్యైన పరమాత్ముడు బ్రోచుట కృష్ణరాయని. ప్రభు వారికి గుర్తు రాలేదు. ప్రభువుల వారికి
ఏమిటది రామకృష్ణయ్య?
అందరికీ మూటలు ఇచ్చారు, నా మాటలు విని మూటలు మర్చిపోయారు.
మర్చిపోయాను. ఇంకా ఏదో చెబుతున్నావు అనుకున్నాను రామకృష్ణయ్య.
ఇందరు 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 మామలను గురించి చెప్పిన పద్యం ఇది మామూలు పద్యం కాదు.
సరే, వారు ఆశిస్తున్నారు మరికొంత నా నుండి. ఇందున్నారా?
మీకు పెద్ద మూటనే అందుతుంది.
ఇంకా నీ సంభాషణ ఇంకా కొనసాగిస్తాం అనుకుంటున్నా.
కొనసాగిస్తాను ప్రభు. నరసింహ కృష్ణరాయని నరసింహ కృష్ణరాయని కరమరుదగు కీర్తి మెరయు కరిభిద్గిరి భిత్కరి కరిభిద్గిరి గిరి భిత్కరి భిద్గిరి భిత్తురంగ కమనీయంబై. అటువంటి తెల్లనైనటువంటి కీర్తి.
ధన్యోస్మి ధన్యోస్మి కవీంద్ర, అందుకోండి ఈ బహుమానం.
ఈ చిన్న పద్యంలో ప్రభువుల వారి కీర్తి చాలా తెల్లనిది అని నేను చెప్పాను. ప్రభువుల వారు గమనించారో లేదో మా అందరికీ తెల్ల మూటలు ఇచ్చారు. ప్రభు మూటలు తెల్లగా ఉన్నాయి కానీ లోపలున్న ధనము తెల్లధనమా నల్లధనమా అని.
ఎందుకు వచ్చిన అనుమానం?
ఇదిగో ఆ అనుమానం రావడానికి కారణం ఈయనే.
ఆ ప్రభు ఆ ఏమిటో చెప్పు చూద్దాం.
మీ పద్యంలో ఒక మాట అన్నారు, తేరగా వచ్చిన ధనమెల్ల దానంబు చేయువాడు అని. అంటే ఆయనకు వచ్చిన ధనం అంతా తేరగా వస్తుందట, అందుకని మాకు దానం చేసేస్తున్నారట కదండి. మరి తేరగా వచ్చిందంటే తేరగా ఎప్పుడు వస్తుంది? కష్టపడకుండా. నల్లధనం అయితేనే కదా వస్తుంది.
ప్రభు, తెనాలి వారికి అంత తేలికగా అర్థమగునది కాదు మహామంత్రుల చమత్కృతి. దానికి ఆర్థిక విషయమైనటువంటి పరిజ్ఞానము కావలెను. ఇచ్చటున్న వారందరికీ ఆ పరిజ్ఞానం ఉన్నది. మహామంత్రుల వ్యూహము కారణముగా ఎచ్చటెచ్చట ఎవరి ఇండ్లలోనో దాగుకొన్నటువంటి ధనమంతయు వారి సంస్కరణల ఫలితముగా మహారాజుల బొక్కసమును చేరినది.
ప్రజల ఇళ్ల నుంచి దాచిపెట్టబడినటువంటి ధనము, లెక్కలకు అందకుండా దాచిపెట్టబడినటువంటి ధనము మహామంత్రుల సంస్కరణల వల్ల రాజుగారి బొక్కసమునకు చేరిన వెంటనే అది కాస్త నల్లధనము తెల్లదిగా మారినది. అందుకనే తెల్లటి మూటలలో మీరు ఇచ్చినారు, వారు తీసుకున్నారు. అది తెల్లని ధనమే ప్రభు.
సంతుష్టోస్మి సంతుష్టోస్మి కవీంద్రులారా.
సరే, సంతోషం. తెల్లదైతే మనకే, నల్లదైతే మనకే. మూట మన మాట, ఈ రెండు ముఖ్యం. అవి జాగ్రత్తగా ఉంటే హాయిగా జీవితం గడిపేసుకోవచ్చు, దాచుకోవచ్చు. ప్రభు, మీరు గమనించినారో లేదో, మంత్రి గారు ఓ మాట అన్నారు, ఇంతమంది మామలున్న పద్యం ఇది మామూలు పద్యం కాదు అని.
ఏమని?
వారికి మామ కనబడ్డాడు, నేనేం చెయ్యను, నా పద్యంలో మామ లేడు. మా అంటే అమ్మవారు ఉంది, మా రమా మంగళ లక్ష్మి అమ్మవారు ఉంది. ఈ పద్యంలో సరిగ్గా నేను ఎనిమిది సార్లు మా అనేటువంటి శబ్దాన్ని ఉపయోగించాను. ఎందుకంటే ప్రభువుల వారికి అష్టలక్ష్మి వైభవం ఉంటే మా అష్టదిగ్గజాలందరము ఇదిగో ఇలా హాయిగా ఉంటామని నా ఆశ. అందుచేత ఇది మామూలు పద్యం అనుకోకండి, అమ్మవారి యొక్క పద్యం.
సంతుష్టోస్మి సంతుష్టోస్మి బల బల కవితలు.
జాగ్రత్తగా
ఏదైతేనేం ప్రభు, కష్టపడ్డాం, నాలుగు మాటలు చెప్పాం, మూట వచ్చింది, జాగ్రత్తగా దాచుకుంటాం.
దాచుకొనవలసినదే ప్రభు. ఈ ధనమును మన రాజ్యములోని ధనాగారములలో మాత్రమే దాచుకొనవలెను సుమా, వేరొక రాజ్యములోని ధనాగారములలో దాచుకొనరాదు.
రాజ్యం పులిమేరలు దాటి వెళ్ళడమే చేతగాని వాడిని, ఇంకా అక్కడికి వెళ్ళి ధనం దాచుకోవడం ఒకటి. మన అంత దాచుకున్నంత ఉందా ప్రభు ఇందులో? భార్యా పిల్లల్ని పోషించుకుంటే ఆవిరైపోదు, అయినా దాచుకుంటానంటున్నాను.
ఏమండి, వజ్ర వైఢూర్యాలు దానిలో కలిసి ఉన్నాయి. జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు. కానీ మనం అనుకున్నట్లుగా, నువ్వు అనుకున్నట్లుగా దాచుకుంటే దాచుకునేది కాదు. మనమనుకున్నది జరుగదు, అనుకున్నది జరుగుతుండు. అది ఏ అది ఏ మాయా జనిత మహోన్నతమైన మాట ఎరుగడకో. ఆ ఆ కవి క్రాంత దర్శకుడు, భూత భవిష్యత్తు వర్తమానమును దర్శింపగల దార్శనికుడు. రవి ఎరుగున అంశమును సైతము కవి ఎరుగునని కదా ప్రతీతి. మీరేమో అక్కరగల నాటికి ధనమును దాచుకున్న వలేంటిది.
అవును ప్రభు, మీరు ఇందులో రత్నాలు వజ్రవైడూర్యాలు ఉన్నాయన్నారు.
చూడు
ఏమో నాకేం తెలుసు.
చూడు రామకృష్ణయ్య, కలనాటి ధనములు కలనాటి ధనములు అక్కరగల నాటికి దాచ కమల గర్భుని వశమా నెల నడిమి నాటి వెన్నెల తలుకులు అమావాస్య కొరకు దాచగతరమే.
చాలా గొప్ప.
ధర్మ అర్థ కామ మోక్షములు చతుర్విధ ఫల పురుషార్థములు మానవుని కర్తవ్యం. న్యాయం తప్పకుండా ఏ ఉపాయం చేతనను ధనమును సంపాదించవలెను. లౌకిక సౌఖ్యములకు అర్థ సంపాదనము ముఖ్యము, ప్రధానము. కావున ధన సముపార్జనంబు ధన సముపార్జనంబు ఉచిత ధర్మము, ధర్మము తప్పకుండా ఏ అనువుననైన కూర్పదగు అర్థము దానిని దాచుకొంటయున్ అనుచితమేమి కాదు. తన ఎంతకు భోగమెగాక దానము పునరిచి సంచితార్థమును పుణ్యధనంబుగా మార్చుకోతగును. ఆ ఆ ఆ ఆ.
న్యాయము తప్పకుండా ఈ ఉపాయం చేత నేను ధనమును సంపాదించవలెను. ధనమును దాచుకునుట దోషము కాదు, కానీ తాను సంపాదించిన ధనమును తన భోగమునకే గాక దాన ధర్మమును ఆచరించి ధనమును ఉత్తమ ధర్మంగా మార్చుకునవలెను. అదే మానవుని యొక్క కర్తవ్యం.
అద్భుతంగా చెప్పారు ప్రభు.
అద్భుతమేనా?
దాచుకుంటాను అంటే ఇంత విషయం చెప్పారు, దోచుకుంటానంటే ఇంకెంత చెప్తారు. ఏమైతే నేను కాని ప్రభు, మనం సంపాదించిన ధనము చెప్పండి,
అప్పుడు
దోచుకుంటారంటే చెప్పడానికి వినడానికి తమరు ఉండరు.
అది కూడా నిజమే. ప్రభువుల వారి దగ్గర దోచుకునేది ఏముంది, కానీ అది కూడా దోచుకోవచ్చు మిత్రమా. మనది మాట, వారిది మూట. మన మాటలతో వారి మనసును దోచుకుంటే ఇదిగో ఈ మూటలు వచ్చేస్తూ ఉంటాయి.
మీరు ఎప్పుడో ప్రభుల వారి హృదయాన్ని దోచుకున్నారు.
ఆ ప్రభువుల వారి హృదయాన్ని దోచుకోవాలి. కానీ ఒక్కటి ప్రభు, మనుధర్మశాస్త్రం ఒకటి చెప్తుంది, సంవత్సరంలో వర్షాకాలంలో సుఖంగా ఉండటం కోసం ఎనిమిది నెలలు కష్టపడాలి. అలాగే రాత్రి సుఖంగా నిద్రపోవటానికి పగలు కష్టపడాలి. అలాగే వృద్ధాప్యంలో సుఖపడటానికి యవ్వనంలో కష్టపడాలి. పరములో స్థిరంగా సుఖపడటానికి ఇహంలో కష్టపడాలి అని మనుధర్మశాస్త్రం చెప్తుంది. అందుకని దాచుకోవడం ఉత్తమమైనటువంటిదని మేము అనుకుంటున్నాము. సరే, మీ ధర్మం ప్రకారం మీరు దానం చేయండి, మా ధర్మం ప్రకారం దీన్ని ఉత్తమ ధనంగా మార్చి మా జీవనాన్ని సాగిస్తాం. ధన్యోస్మి ప్రభు.
ధన్యోస్మి, ధన్యోస్మి.
మహాప్రభు, మన కవులు ప్రతి